సిద్దిపేట జిల్లా హుస్నాబాదు మల్లెచెట్టు చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావులపై కవిత చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కవిత ఫ్లెక్సీ దహనం చేశారు. కవితక్క బీజేపీకి అమ్ముడుపోయి బీజేపీ నాయకులు ఆడించినట్లు ఆడుతుందని బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర బీజేపీ నాయకులు ఏది చెప్తే అది చేస్తుందని ఆరోపించారు. ఆమెపై ఉన్న కేసులను మాఫీ చేసుకోవడం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం బీఆర్ఎస్ నాయకులను కించపరిచే విధంగా మాట్లాడుతుందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే బీఆర్ఎస్ పార్టీ అన్నారు. పార్టీ నాయకులను పార్టీని కించపరిచే విధంగా మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉపేక్షించరని, ఇకపై ఇలాగే మాట్లాడితే ఊర్లలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఏదైతే నిన్నటి రోజు హరీష్ రావుపై, సంతోష్ రావుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా ఇవాళ కవితక్క దిష్టిబొమ్మ కాలవేయడం జరిగింది. కవితక్క బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీ నాయకులు ఆడించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం ఏది చెప్తే అది చేయడం, ఆమెపై ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇవాళ టీఆర్ఎస్లో ఉన్నటువంటి, బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులను కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఒక నాయకులను మాట్లాడితే కవిత ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, మీ నాన్న గురించి కూడా మాట్లాడినట్టు ఉంటుంది. కాబట్టి పార్టీ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే పార్టీ. కాబట్టి పార్టీని ఏ విధంగా మీరు కించపరిచే విధంగా మాట్లాడినా బీఆర్ఎస్ కార్యకర్తలు ఉపేక్షించరు, నిన్ను ఊర్లలో కూడా తిరగనేయకుండా అడ్డుకుంటారని చెప్పి ఇది ఫస్ట్ వార్నింగ్గా ఖబర్దార్ చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.